కార్తీక మాసంలో ఉపవాసాలు ఎక్కువగా ఉండాల్సి వస్తుంది. ఉల్లిపాయలు, garlic వాడకుండా మనం చేసుకునేవి ఏమున్నాయా అని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు చెప్పబోయేది sabbubiyyam upma. దీనిలో వెల్లుల్లి కానీ garlic కానీ ఉపయోగించాల్సిన అవసరం లేదు. కావాల్సింది ఒక కప్పు sabbubiyyam. sabbubiyyam వాష్ చేసుకోవాలండి. 3/4 వాటర్లో 4 అవర్స్ నానబెట్టాలండి. కావాల్సిన వస్తువులు ఆలుగడ్డలు 3, పచ్చిమిరపకాయలు, వేరుశెనగపప్పు, అల్లం. మనం వేరుశెనగపప్పుని రోస్ట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని పొడి పక్కన పెట్టుకోవాలండి. బియ్యం నానిన తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 గ్లాసులు వాటర్ పోసి దాని మీద ప్లేట్ పెడతాం. ప్లేట్ పెట్టిన తర్వాత మనం నానే సబ్బు బియ్యాన్ని ఉడికించుకోవాలండి. కుక్కర్లో కొద్దిగా నూనె కానీ 2 స్పూన్లు నూనె కానీ అప్లై చేస్తే sabbubiyyam పొడి పొడిగా ఉంటుందండి. మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి. మనం ఉడికించిన సబ్బు బియ్యాన్ని ఇవతలు తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీ వేసి పెట్టుకున్న వేరుశెనగపప్పు పొడిని దానికి యాడ్ చేయాలా. పైన చూపించిన విధంగా పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, ఆలుగడ్డ మనం కట్ చేసుకోవాలా. దాన్ని ప్యాన్ పెట్టి అల్లము, పచ్చిమిరపకాయలు, మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మనం ప్యాన్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా వేపి కొద్దిగా వేరుశెనగపప్పు కూడా దానికి యాడ్ చేసేసి 2 నిమిషాలు కుక్కర్ మూత పెట్టేస్తే అది బాగా ఫ్రై అవుతుందండి. అది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న sabbubiyyam వేరుశెనగపప్పు మిక్స్ని మనం ఈ ఫ్రై చేసిన దానిలో కలిపేయాల. తర్వాత దాని మీద కొద్దిగా కొత్తిమీర జీడిపప్పు గార్నిష్ చేసుకుంటే tasty tasty sabbubiyyam upma without garlic onion తయారవుతుంది. You can enjoy the tasty sabbubiyyam upma.